హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota COROLLA ALTIS అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో container charges commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Corolla Altis 1.8 litre petrol engine అండి. V version top end variant అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 కార్ అండి. 2026 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 88,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. ఎన్ఓసి ఇస్తానండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ 1 పికప్తో ఈ కార్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి, స్టెప్నీ టైర్తో సహా. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి 13 నుంచి 15 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారులో క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4కి 4 వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్, 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ రేట్ చూసుకున్నట్లయితే 2,85,000 రూపాయలు బార్గెనింగ్ కూడా అయితే ఉంది. రేటుకు మించిన ఐటమ్స్ ఈ కారులో అయితే ఉన్నాయి. ఈ కారు కొత్తలో ఉన్నప్పుడు దాదాపు 13-14 లక్షల రూపాయల కారు ఇది. అప్పుల్లో కూడా మంచి ఎంప్లాయీస్, పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నోళ్ళే ఈ కారును అయితే కొన్నారు. కరోలా ఆల్టిస్ డాక్టర్లు, మామూలు వ్యక్తులు అయితే కొన్నది ఈ కారు అయితే ఇది కాదండి. ఇది ప్రీమియం కస్టమర్సే ఈ కార్ను అయితే ఆ రోజుల్లో అయితే కొన్నారండి. ఫ్రెండ్స్, సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. 100కి 70% అయితే ఉన్నాయి. దాదాపుగా 20-30 వేల రూపాయల లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్న కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అండి. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు Electrical adjustable and auto foldable side indicators తో మిరర్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా గోల్డ్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీ, హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ ధర చూసుకున్నట్లయితే 2,85,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ 2,85,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మొత్తం ఒకసారి చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఇదే కారు ఆంధ్రప్రదేశ్లో ఉంటే మాత్రం దాదాపుగా 4,50,000 రూపాయలు పైనే ఉంటుంది. ఇంత క్వాలిటీతో ఉంటే మాత్రం ఫ్రంట్ బానెట్ మీద ఇంత క్వాలిటీతో అసలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఉండదండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70% ఉంది. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. Toyota Corolla Altis 1.8 V version అండి, top end variant. Electrical adjustable seats కూడా వస్తాయి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇదే టాప్ ఎండ్ 2011లో ఇంతకంటే టాప్ ఎండ్ అయితే లేదండి. ఇక ఫ్రెండ్స్ కార్ యొక్క చూడొచ్చు, ఒకసారి రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా ఒకసారి ఇది లాగు రావట్లే. బాడీ పంచింగ్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా బాడీ పంచింగ్ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ మిర్రర్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అండి, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 2011లో కార్తో వచ్చినటువంటి లెదర్ సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది, మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఫ్రంట్ కానీ ఫ్రంట్ బ్యాక్, అలాగే బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఫ్రెండ్స్, ఈ కార్ కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. రీడింగ్ 88,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి బేస్తో మంచి వర్కింగ్లో అయితే ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. చూడొచ్చండి. పార్కింగ్, అలాగే రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా మీరు గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా ఈ కారులో అయితే ఉందండి. చూడొచ్చు, ఆటోమేటిక్ కార్ అండి. కారు నెంబర్ 1 అయితే ఉందండి. మళ్ళీ పార్కింగ్లో పెడతాం అయితే జరిగిందండి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు, రూఫ్ లైట్స్ కానీ, రూఫ్ ఎటువంటి షేడింగ్స్ కానీ, ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే ముందుగా చూసుకున్నట్లయితే డోర్ లైనింగ్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 70 నుంచి 80% వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. మంచి లగేజ్ కూడా అయితే మీకు ఇందులో పట్టిద్దండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టూల్ కిట్ కూడా ఉంది. ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ 100కి ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉంది. 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ ఇంకా కొత్తగా అంతే ఉందండి. ఎటువంటి మరకలు షేడింగ్ కూడా అయితే ఏం అవ్వలేదండి. అలాగే చూడొచ్చు, మీకు డిక్కీ యొక్క పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ అండి. యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పంచింగ్తో పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2011లో వచ్చినటువంటి కోడింగ్తో మీకు రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకటే సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. సింగిల్ సెల్ఫ్లో ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రేస్ చేయి ఒకసారి, చెయ్యి ఒకసారి.
ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆపు ఒకసారి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. SF company sonic battery, SF sonic company battery అయితే ఉందండి. 2011లో వచ్చినటువంటి లేబుల్స్తో బానెట్ కూడా పర్ఫెక్ట్గా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. హారన్స్ కొట్టు ఒకసారి. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. 2011 car, Toyota Corolla Altis V variant అండి. Top end variant, 1.8 litre petrol engine అండి. ఆటోమేటిక్ కార్ అండి. 88,000 తిరిగింది. థర్డ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. కారుకి అయితే పెట్టుబడి అయితే ఏం లేదు. తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. మీరేమి నా దగ్గర కారు కొంటే మాత్రం మీరు కంటైనర్ ఛార్జెస్, కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంజన్ ఆయిల్ బాగాలేకపోతే అదొకటి మార్పించుకోవాల్సి ఉంటుంది. 99% కూడా, అంటే 100లో 95 కార్లకు కూడా మార్చే ఉంటాయి. ఒక 5 కార్లకు మాత్రమే అటు ఇటుగా అయితే ఉంటాయండి. ఇక దానికి మించి నేను నాకు డబ్బులు ఏదైతే ఇస్తారో అదే ఇక నేను బండి పంపిస్తాను. ఒకవేళ యాక్సరీస్ ఏమైనా వేసుకోవాలంటే అది మీ ఇష్టంగా అయితే ఉంటుందండి. కారుకి మెకానిజంగా ఏం చేపించాల్సింది అయితే ఉండదండి మనం అమ్మే కార్లకి. ఇదండి ఈనాటి వీడియో. 2,85,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.